Praise the lord. దేవుని ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించబడును గాక. ఇక్కడ 119వ కీర్తనలో మనం చూస్తే దావీదు చేసిన భక్తి ఎంత ఎక్కువ చెప్పుకున్నా అంత తక్కువే అన్నమాట. దావీదు భక్తి జీవితం చూసుకుంటే, దావీదు ప్రార్థనా జీవితం మనం చూస్తే 119వ కీర్తనలో దావీదు చేసిన ప్రార్థన కానీ, దావీదు పాపం చేసినప్పుడు పడిన పశ్చాత్తాప ప్రార్థనలు కానీ, దావీదు దేవుడి మీద ఉన్న ప్రేమని మనం నిజంగా వర్ణనాతీతం అన్నమాట. నిజంగా ఎంత గొప్పగా దేవుణ్ణి దావీదు ప్రేమించాడంటే, ఎంతగా వెతికాడంటే నిజంగా వాక్యాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. చూడండి ఒకసారి కీర్తన గ్రంథం 119 అధ్యాయం 164 వచనంలో చూస్తే, నీ న్యాయవిధులను బట్టి దినంనకు 7 మార్లు నేను స్తుతిస్తున్నాను. చాలామంది మనలో ఫ్యామిలీ ప్రేయర్స్ పెట్టుకుంటాం, నైట్ కానీ మార్నింగ్ అని పెట్టుకుంటాం. కానీ దావీదు ఇక్కడ చూడండి, దినంనకు 7 మార్లు దేవుణ్ణి దావీదు స్తుతిస్తున్నాడంట. 148వ వచనంలో చూస్తే, నీవిచ్చిన వాక్యం నేను ధ్యానించకే నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొందును, తెల్లవారక మునిపే మొరపెట్టి తిని. అంటే దావీదు చూడండి, దేవుని వాక్యం పట్ల దేవుని మీద ప్రేమని ఎలా వ్యక్తం పరుస్తున్నాడు చూడండి. దేవుని అంటే ఎంత ఆసక్తి చూపిస్తున్నాడో ఇక్కడ చూడండి. తెల్లవారక మునిపే మొరపెట్టాడంట. తెల్లవారక మునిపే అంటే చీకటిగా ఉండగానే తెల్లవారుజామునే దావీదు ఏం చేశాడంటే దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టాడు, వాక్యాన్ని ధ్యానించడం మొదలుపెట్టాడు. వాక్యం ధ్యానించడం కోసం ఎప్పుడు లెగిసి వాక్యం చదువుదామా, ఎప్పుడు లెగిసి దేవుని ప్రేమిద్దామా, దేవుని స్తుతిద్దామా అని చెప్పి దావీదు ఎంత తాపత్రయపడుతున్నాడో మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. దావీదుకు తెలుసు అనమాట. 165వ వచనంలో చూస్తే, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిళ్లకు కారణమేమీ లేదు. ఆయన వాక్యాన్ని మనం ఎంతగా ప్రేమిస్తే, ఆయన వాక్యాన్ని ఎంతగా ధ్యానిస్తే మనం పాపంలో పడిపోము, శోధనలో పడము, నిజంగా మనకు ఓటమి అనేది ఉండదు. దావీదు యుద్ధ జీవితంలో చూస్తే ఒక ఓటమిని చూడలేదంటే కారణము ఇది ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఆయన వాక్యాన్ని ధ్యానించేవాడు, ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు, ఆయన దేవుణ్ణి ప్రేమించేవాడు, దేవుని వెతుకువాడు అన్నమాట. దావీదుకి అందుకే ఓటమే లేదు. ఇక్కడ దావీదు చూస్తే దావీదు చేసిన తప్పుల విషయం ఎలా పశ్చాత్తాపడుతున్నాడో చూడండి. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగి తిని ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమ నుండి ఉండటం మేలాయను. అంటే శ్రమ కలగితే త్రోవ విడిచాడు. దావీదైతే తప్పు చేశాడు కానీ, పాపం చేశాడు, దేవుడికి అయిష్టమైన కార్యాలు చేశాడు కానీ ఇక్కడ పశ్చాత్తాపడుతున్నాడు అన్నమాట. దావీదులో ఉన్న మంచి గుణం ఏంటంటే దేవుడి దగ్గర పశ్చాత్తాపడుతున్నాడు. ప్రభువా, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచాను, ఇప్పుడైతే చూడండి 176వ వచనంలో చూడండి, తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలు మర్చువాడిని కాను. తప్పిపోయిన గొర్రె వలె త్రోవ విడిచాడంట. దావీదు కూడా పడ్డాడు, పాపంలో పడ్డాడు. అంత వాక్యం చదివినా అంటే వాక్యం ధ్యానించకపోవడం వల్ల, మేబీ ప్రార్థించకపోవడం వల్ల శోధనలో పడి ఉండవచ్చు. కానీ అక్కడ దావీదులో మంచి గుణం ఏంటంటే పశ్చాత్తాపడ్డాడు, వెంటనే రియలైజ్ అయ్యాడు. ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు, తప్పిపోయిన గొర్రె వలె నన్ను వెతికి మళ్ళా నీ వద్దకు చేర్చుకో, నన్ను క్షమించు, నా పాపాన్ని కడుగు, మరల భక్తి జీవితం నాకు ఇవ్వి, నీ పరిశుద్ధాత్మ నా నుండి తీసివేయకు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు అని చెప్పి దావీదు దేవుని ఎంతో బతిమలాడుతున్నాడు. ఇక్కడ పాపం చేయకుండా కూడా దావీదు ఒక వాక్యం చెప్తాడు. పాపంలో పడిపోవడమే కాదు, పాపంలో పడకుండా ఉండటానికి దేవుడు ఇంకొక వాక్యం ఇక్కడ 10వ వచనంలో 11వ వచనంలో చూస్తే, నా పూర్ణ హృదయంతో నేను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞను విడిచి తిరగనీయకము, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. అంటే మన హృదయంలో ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని పెట్టుకుంటామో పాపంలో పడిపోమని చెప్పి ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. మనం ఎప్పుడైతే వాక్యంతో నింపబడతామో, వాక్యం వింటూ ఉంటామో, వాక్యాన్ని ఎప్పుడు భుజిస్తూ ఉంటామో పాపంలో పడిపోమన్నమాట. పాపంలో పడడానికి ఆస్కారమే లేదని చెప్పి ఇక్కడ 11వ వచనంలో చెప్తుంది. నీ ఎదుట పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. 101వ వచనంలో చూస్తే, నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములను తొలగించుకొనుచున్నాను. అంటే ప్రతి దుష్ట మార్గం నుండి దావీదు ఏం చేశాడంటే పాదాలను తొలగించుకున్నాడు అనమాట. దేవుని వాక్యం అనుసరించినట్లు, దేవుని ప్రేమించటం కోసం మనం కూడా ఈ విధంగా ఉండడానికి దేవుడు కృప అనుగ్రహించును గాక. దావీదుకి ఇచ్చిన భక్తి, దావీదుకి ఇచ్చిన ప్రార్థనా జీవితం మనకు కూడా దేవుడు ఇచ్చును గాక. ఆమేన్.